హాయ్ అందరికీ. ఎప్పుడు మన గార్డెన్ చూసి మీకు బోర్ కొడుతుందా? అలా ఒకసారి బయటికి వెళ్ళొద్దామా? మేము వైజాగ్లో అలా వెళ్తూ ఉంటే ఒక చోట ఇవి కనిపించాయి. వాళ్ళు ఒక నర్సరీ వాళ్ళు మొక్కలు తీసుకొచ్చి పెట్టారన్నమాట. ఆ మొక్కల దగ్గర ఎంట్రన్స్లో ఇవి పెట్టారు. ఊరికనే అలా సరదాగా వీడియో తీద్దాం. ఈ బొమ్మలు నేను కొనుక్కోవడానికి చూస్తున్నాను, నాకు ఎక్కడా కనిపించట్లేదు. ఈ బాతు బొమ్మలు, కొంగ బొమ్మలు కొనుక్కోవడానికి ఎప్పటి నుంచో చూస్తున్నాను. మరి వీళ్ళు ఎక్కడి నుంచి తెప్పించారో కానీ ఇలా మొక్కలు అవి డెకరేషన్ చేసి దీన్ని ఈ ముందుని ఇలా డెకరేషన్ చేశారు. దీని వెనకాతలైతే మొక్కలు నర్సరీ వాళ్ళు మొక్కలు తెచ్చిపెట్టారన్నమాట. మొక్కలైతే పెద్ద మేము అన్నీ చూడలేదు కానీ ఇవైతే వీడియో తీశాను. ఆ తర్వాత వెనకాతల పక్క శివుడి బొమ్మ ఇలా పెట్టారు. ఎంత బాగుందో కదా, నాకైతే బాగా నచ్చింది. నేను నా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాను, వాళ్ళ గార్డెన్ చూపిస్తాను చూడండి. ఇది వంగ చెట్లు అయితే లెక్క పెట్టలేనన్ని వంగ చెట్లు ఉన్నాయి. ఈ మధ్యనే ఒక 6 కిలోలు వంకాయలు కోసారంట, మళ్ళీ ఇంకొక 6 కిలోలు వస్తాయి. ఇదైతే రేగు చెట్టు, పెద్ద రేగు ఉంటుంది కదా, యాపిల్ పేరు అంటారు అది మాట. విశేషం ఏంటంటే టెర్రస్ మీద వీళ్ళు తిను అనంతలక్ష్మి గారు నా ఫ్రెండు, వాళ్ళ మదరు ద్రాక్ష పళ్ళు కోస్తున్నారు నా కోసం. మీకు కూడా వీడియో తీస్తున్నాను అంటే నవ్వారు. ఇది డ్రాగన్ ఫ్రూటు 4-5 చోట్ల వేశారు. ఈ మిద్దె తోటలో విశేషం ఏంటంటే అందరూ మిద్దె తోటలు పెంచుతారు, కానీ లేని పళ్ళ రకం అంటూ లేదు. ఎన్ని రకాల పళ్ళ చెట్లు ఉంటాయో అన్ని రకాల పళ్ళ చెట్లు ఉన్నాయి. ఎన్ని రకాల కాయగూరలు ఆకుకూరలు ఉంటాయో అన్ని రకాలు ఉన్నాయి. అది విశేషం. అన్ని కాయలతోటి పళ్ళతోటి ఉన్నాయి. అది చాలా గొప్ప విషయం. ఈ వాళ్ళ స్టాఫ్కి చెప్పారంట ఇక్కడ క్లీన్ చేయమని. వచ్చి చూసేసరికి ఎలా క్లీన్ చేయలేదు, అలా ఉంది, తీయొద్దన్నారు వీడియో, పర్లేదులేండి అని చెప్పి తీశాను. ఇంకా దానిమ్మ చెట్లు అయితే 4-5 ఉన్నాయి. అన్ని చెట్ల నిండా కాయలు ఉన్నాయి. ఎన్ని ఇది ములగ చెట్టు ఆ మధ్యన ఇవి తన అనంతలక్ష్మి వేగేసిన అని చెప్పి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, అందులో పెట్టారు ఆ ములగ చెట్టు ఎన్ని కాయలు కాసిందో. ములగ, రేగు, సపోటా, జామ, ఇంకా దానిమ్మ, డ్రాగన్ ఫ్రూటు, అంజీరు, జామలో 3 రకాలు, ఇదో రకం తులసి చెట్టు. ఇంక ఈ గుత్తి కరివేపాకు అయితే నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది, ఎంత బాగుందో. నేనైతే టపటపా 4 కొమ్మలు ఇరిసేసాను, ఎంత బాగుందో గుత్తి కరివేపాకు. ఇంక షార్ట్ వీడియోలో కూడా పెట్టాను కదా, నాకు సరదా వేసి కోసాను. ఇదంతా వంగ తోట, ఇదేమో పసుపు తోట. మిద్దె మీద చూడండి పొలాల్లో ఆ వెనకాతల ఏమొచ్చి స్టార్ ఫ్రూట్ చెట్లు వెనకాతల, ఆ గోడ పక్క అంతా ఎన్ని ఫ్రూట్ ప్లాంట్స్, సీతాఫలం, ఇంకా ఎన్ని రకాలు పళ్ళ చెట్లు ఉన్నాయో అన్ని కాయలతోటి పిందెలతోటి. ఇదొక ములగ.
మిద్దె మీద ఇంత పెద్ద పళ్ళ తోట పెంచడం నేను ఇదేమొచ్చి మెంటు తులసి అంటారు కదా, మెంటు అచ్చు మెంటు పిప్పర్మెంట్ లాగానే ఉంటుంది. చిన్న కొమ్మ వేసారంటే ఎంత బాగా పెరిగిందో చూడండి. ఇంకా లేని పళ్ళ చెట్లు అంటూ లేవు. ఇది సీతాఫలం, ఇది ముందుది. వెనకాతల దానిమ్మ చెట్టు చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. నిజంగా ఒక 10 ఎకరాల పొలం ఉన్నవాళ్ళు కూడా ఇంత బాగా పండించలేరేమో అనిపించింది, ఆశ్చర్యం వేసింది. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత ఫస్ట్ టైం ఏమో ఇలా ఇంకొకరు గార్డెన్ చూపించడం. నాకు ఈ గార్డెన్ చూసి ఇలాగా వర్షం నీరు స్టోర్ చేసుకున్నారు డ్రమ్ముల్లోని, వాటిల్లోనే వీటికి పోషకాలు కలిపి ఇస్తారంట. వర్షం నీరు చాలా మంచిది కదా. మామూలు నీళ్ళ ట్యాంక్ కూడా ఉంది ఇక్కడ, ఇది ఇస్తారులేండి. ఇంకా ఇదంతా బీరపాదు అన్నమాట. ఈ కొస నుంచి ఆ చివర, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు బీరపాదు ఉంది. ఇదంతా బెండ మొక్కలు. లైటింగ్ సరిగ్గా సరిపోలేదు. అంజీరు పండు నా కోసమే ముగ్గినట్టు ఒకటి ముగ్గింది. బోల్డు పళ్ళు కోసారంట ఈ మధ్యని. ఇంకా ఆ ఇరుకుల్లో చూడండి ఎన్ని వంకాయలు ఉన్నాయో. వంకాయలు కొయ్యమన్నారు, నేనే కొయ్యలేదన్నమాట. నాకు అలా చెట్లు ఉండగా చూడడం ఇష్టం. బెండకాయలు కూడా బోల్డ్ బెండకాయలు ఉన్నాయి. ఇంక పచ్చిమిరపకాయ చెట్లు చూస్తే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఇదేమొచ్చి చెట్టు ఏంటి అని అడిగి, ఎంత అందంగా ఉందో ఏంటి అని అడిగాను. అదేదో దుంప అంట, కంద దుంప ఏదో అనుకుంటా. నాకు ఆ చెట్టు చాలా బాగా నచ్చింది. ఈ గ్రో బ్యాగ్స్లో పచ్చిమిరప చెట్లు చూడండి ఎంత బాగా వచ్చాయో. మరి మీకు కూడా ఆశ్చర్యం అనిపిస్తుందా ఇది చూసి? ఇంకా ఈరోజు ఈ స్టాఫ్ రాలేదమ్మా, లేకపోతే ఇంకా నీట్గా ఉంటుంది అని అన్నారు. తుడుస్తారన్నమాట వాళ్ళు వచ్చి. మల్బరీ లాంగ్ వైట్ ఉంది, మామూలుది ఉంది. నా కోసం అక్కడ టేబుల్ దగ్గర కూర్చొని పళ్ళు, విత్తనాలు, కాయగూరలు. ఇక్కడ వేప చెట్టు కూడా ఉంది చూస్తున్నారా, పెద్ద వేప చెట్టు కూడా ఉంది చక్కగా. పళ్ళు, విత్తనాలు, కాయగూరలు అన్నీ, ఇది బ్లాక్ పసుపు అన్నీ పెట్టారు టేబుల్ మీద పెడుతున్నారు ఇద్దరు కలిసి, అన్నీ కోస్తున్నారు అన్నమాట. నేను ఈ లోపల వీడియో తీస్తున్నాను. ఇది ద్రాక్ష పాదు చూడండి, ద్రాక్ష, దొండ, బీర అన్ని రకాల పాదులు ఇలా చిన్న పందిరి వేసుకొని చక్కగా ఎక్కించుకున్నారు. తినే అనంతలక్ష్మి. ఇక్కడ వంగ చెట్టు ఉంది, వంగ చెట్టు నిండా కాయలు ఉన్నాయి, అందుకని చూపిస్తున్నాను చూడండి. ఈ తోట పెంచింది అనంతలక్ష్మి గారు ఈవిడే, అందుకే చెప్తున్నాను, భుజం మీద కొట్టి చెప్తున్నాను అనమాట, తినే ఈ తోట పెంచిన ఆవిడ అని. ఆ వంగ చెట్టు నిండా ఉంది. తిను వాళ్ళు మదర్ మాట. మమ్మీ అన్నాను, నవ్వారు. అలా కాసేపు సరదాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను, బాయ్.